హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. తెలంగాణలో మరో రెండు పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది ఫ్రెండ్స్. దాంట్లో భాగంగా ఐదు వందలకే సిలిండర్, ఉచిత కరెంట్. అయితే ఐదు వందల సిలిండర్ కావాలంటే కొన్ని మార్గదర్శకాలను విడుదల చేయడం జరిగింది ఫ్రెండ్స్. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అర్హతలు ఇవే, అంటే మార్గదర్శకాలు మనం ఏమేమి పాటిస్తే మనకి సిలిండర్ అనేది వర్తిస్తుంది అనేది తెలియజేయడం కోసమే ఈ మార్గదర్శకాలు. సీఎం రేవంత్ రెడ్డి మంగళవారం మరో రెండు హామీలను ప్రారంభించారు. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఆరు హామీల హామీల ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకాలు అమలవుతాయి. ఈ రెండు పథకాలు కేవలం తెల్ల రేషన్ కార్డుదారులకే మాత్రమని వర్తిస్తాయి మాత్రమే వర్తిస్తాయి. రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్ వినియోగించిన వినియోగదారులకు మార్చి నుంచి జీరో బిల్లును అమలు చేయాలని ఇంధన శాఖ డిస్కాలను ఆదేశించింది. ఈ రెండు పథకాలకు సంబంధించి ప్రభుత్వం మార్గదర్శకాలను విడుదల చేసింది. ఐదు వందల సిలిండర్కు అర్హతలు ఎవరంటే ప్రజాపాలన సబ్సిడీ గ్యాస్ పథకానికి దరఖాస్తు చేసుకున్న వారు అర్హులు. దరఖాస్తుదారులు తెల్ల రేషన్ కార్డులు కలిగి ఉండాలి. దరఖాస్తుదారుని పేరుపై యాక్టివ్ గ్యాస్ కనెక్షన్ ఉండాలి. గత మూడేళ్లుగా వినియోగించిన సిలిండర్ సంఖ్యని ఆధారం చేసుకుని ఐదు వందల గ్యాస్ ఇస్తారు. గ్యాస్ తీసుకునే సమయంలో మొత్తం డబ్బులు చెల్లించాలి. సబ్సిడీ మొత్తాన్ని ప్రభుత్వం గ్యాస్ కంపెనీలకు అందిస్తుంది. ఆ తర్వాత వినియోగదారులకు బ్యాంక్ ఖాతాలో జమ చేస్తాయి. ఫ్రెండ్స్, ఇవైతే అర్థమైంది కదా ఫ్రెండ్స్, వాళ్ళు విధించిన గవర్నమెంట్ ప్రవేశపెట్టిన మార్గదర్శకాలు. మరో అప్డేట్తో మేము ముందుంటాం. Please do subscribe. Thank you.